రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆలయాల వద్ద వరుస సంఘటనలు కలకలం రేపుతున్నాయన్న ఆళ్లగడ్డ వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి గురువారం మీడియాతో తీవ్ర విమర్శలు చేశారు. సింహాచలం ఘటనలో ప్రభుత్వ వైఫల్యం కారణంగా ఎనిమిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయినప్పటికీ వారి కుటుంబాలకు కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలు సహాయం మాత్రమే ప్రకటించడం దారుణమని వ్యాఖ్యానించారు. ఇది నామమాత్రపు పరిహారం మాత్రమే అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధ్వజమెత్తారు. జగనన్న పాలనలో విశాఖలో ఇదే తరహా ఘటనలో కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మరి ఇప్పుడు అదే మానవతా దృక్పథం దృక్కోణం ఎక్కడా అని ప్రశ్నించారు. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి రోజున భక్తుల ప్రాణాలు పోయిన ఘటనను గుర్తు చేస్తూ ప్రభుత్వం స్పందించే తీరు మారిపోయిందన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇలా ఆలయాల వద్ద జరుగుతున్న ఘటనలు గుర్తుకు రావాలన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈరోజు హిందూ దేవాలయాల్లో జరుగుతున్న ఘటనలు చాలా బాధాకరం. నిన్నగాక మొన్న సింహాచలంలో జరిగిన సంఘటన దాదాపు ఎనిమిది మంది మరణించడం జరిగింది, గోడ కూలి. ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత ఘోరంగా తయారైందంటే హిందువుల దేవాలయాలకి భక్తులు పోవాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తున్నారు. గతంలో ఒక ఆరు నెలల క్రితం మనం చూసినాం, తిరుపతిలో దర్శనం కోసం టికెట్లు ఇస్తున్నారని చెప్పి ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు ఈ ప్రభుత్వం. మళ్ళీ నిన్న కనీసం నాణ్యత లేకుండా గోడ కట్టి ఈరోజు ఎంతమంది చనిపోయినారు. పవన్ కళ్యాణ్ గారు సిగ్గుపడాలి మీరు. ఇది ఓ అంటే సనాతన ధర్మాన్ని కాపాడుతాను, సనాతన ధర్మాన్ని కాపాడుతాను, మన హిందువులకు ఉండేది దేవాలయాలే అంటున్నాం. ఈరోజు హిందువులు ప్రతి ఒక్కరూ దేవాలయానికి పోతే ప్రశాంతంగా కూర్చోవాలి అనే పరిస్థితి రా లేని పరిస్థితి వచ్చేసింది. ఈరోజు చూడండి ఎంత దారుణం అది. గోడ కట్టి వారం కాలేదు, ఎంత నాసిరకంగా గోడ కట్టారు. అంతమంది హిందువులు అరవై ఐదు గుడికి దేవుని దర్శనం చేసుకుందాం ప్రశాంతంగా అని పోతే ఈరోజు బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఓ అంటే గింజుకుంటాడు ఈ పవన్ కళ్యాణ్. డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండి ఈరోజు ఇంతమంది చనిపోతుంటే కనీసం వాళ్ళ దగ్గరికి పోయే పరిస్థితిలో లేడు ఆయన. ఎక్కడున్నాడు? చనిపోయిన వాళ్ళకి ఏంటిది నామకి వాసేలాగా మీరు చేసిన తప్పు వల్ల అంతమంది చనిపోతే వాళ్ళకి ఏదో ముష్టి పడేసినట్టు ఇరవై ఐదు లక్షల డబ్బులా.
మీరు జగన్మోహన్ రెడ్డి కాలి గోటికి సరిపోరు. ప్రజలకి సేవ చేయడంలో గతంలో మీరు చూసినారు, సింహాచలంలో విజయ సారీ why విశాఖపట్నంలో చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఎక్స్గ్రేషియా ప్రకటించినారు. ఈరోజు ఏం ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? హిందూ దేవాలయం మీద కక్ష కట్టి గతంలో అయితే చంద్రబాబు నాయుడు ఆ రోజు పుష్కరాలకు ఆయన షూటింగ్ అని చెప్పి ఎంతమందిని పొట్ట పెట్టుకున్నాడు? ఇరవై తొమ్మిది మందిని పొట్టన పెట్టుకున్నాడు. మీరా మీరా న్యాయం చేసేది? సనాతన ధర్మం గురించి మాట్లాడేది. ఈరోజు చూడండి, మన ఆళ్లగడ్డలో చూడండి ఎంత దిక్కుమాలిన పరిస్థితికి వచ్చారు వీళ్ళు. నిన్న పేపర్ చూస్తుంటే మాకే సిగ్గేస్తుంది. గత ఇరవై ఐదు సంవత్సరాల ముందు కట్టిన చౌల్ట్రీస్కి అదేవిధంగా అన్న సత్రాలకి కరెంటు కట్ చేస్తున్నారు. నాకు అర్థం కావట్లే, కరెంటు కట్ చేసి అది ఎంత దిక్కుమాలిన పరిస్థితి అంటే ఎమ్మెల్యే భర్త కట్టి పోయి మాట్లాడుకోవాలంట. అధికారులు చెప్పడం, విఆర్ఓలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేది ఏంది, మీరు పోయి B-Tax కట్టరండి అని చెప్పి పేపర్లో డైరెక్ట్గా రాస్తున్నారు. మళ్ళీ ఈమె నిన్న ఈరోజు ఏదో మాట్లాడినట్టుంది, పొద్దున చూసాం ఆమె వీడియోని. డైవర్షన్ పాలిటిక్స్ అంట. సిగ్గుపడాలి. ఏమన్నా ఏమన్నా బుద్ధి ఉందా అసలు? గుళ్ళకు వచ్చే భక్తులని నిన్న కరెంటు కట్ చేస్తే రాత్రి కరెంటు లేక మొన్న ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. చౌల్ట్రీస్ కరెంటు కట్ చేయడం ఏంది, లాడ్జీలకు కరెంటు కట్ చేయడం ఏంది, ఒక్కొక్క లాడ్జీ నుండి పది లక్షల నుండి నలభై లక్షలు డిమాండ్ చేయడం ఏంది? ఇంకేం దిక్కుమాల సంపాదనకి ఇంకేం దిక్కుమాల పరిస్థితులు లేవా? గుళ్ళకి ఎవరిని రానిరా? అహోబిలాన్ని మూసేయాలన్నా? ఇంకా కడుపుకు అన్నం తినే వాళ్ళు ఎవరు ఇలాంటి పాప పనులు చేయరు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఏం జరుగుతున్నాయో గుళ్ళ మీద దోపిడీలు ఎలా జరుగుతున్నాయో. మొన్న అంతే కాసిరెడ్డి నాయనలో దాడి చేసి మొత్తం అన్ని పగలగొట్టినారు. ఈరోజు ఈడ అహోబిలంలో జరుగుతున్నాయి. కరెంటు కట్ చేసేసి ఎవడు హిందువుల గుళ్ళకి రావద్దంటున్నారు. ఏంది ఇది? ఈ ఎమ్మెల్యే చేసే అరాచకాలు ఎవరు చూస్తున్నారు? శబరి గారు కూడా మొన్న వచ్చిపోయారు, ఎంపీ గారు కూడా. ఒకసారి దీని మీద దృష్టి పెట్టండి, ఎందుకు ఇలా జరుగుతున్నాయి? సరే ఎమ్మెల్యే ఇంకా దిక్కులేదు, ఏమైనా దోచుకుంటుంది కాబట్టి కనీసం ఎంపీగా మీరు ఉన్నారు, మీరు దీని మీద దృష్టి పెట్టండి. మేము కూడా మీకు ఒకవేళ మెమరాండం లెటర్ పంపించమంటే పంపిస్తామమ్మా, ఖచ్చితంగా మీరు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి అని. ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, ఎవరి అవినీతికి వాళ్ళు తయారైపోయారు. ఇక్కడ మినిస్టర్ గారు కూడా కూడా ఒకటే, ఒకసారి అహోబిలం మీద దృష్టి పెట్టండి, అక్కడ జరుగుతున్న అరాచకాల మీద. హిందూ దేవాలయాన్ని ఇప్పుడైనా కాపాడండి. ఊరికే డప్పు కొట్టుకుంటే సరిపోదు పవన్ కళ్యాణ్ గారు, మేము హిందూ ధర్మాన్ని కాపాడుతామని చెప్పి ఏడ కాపాడుతున్నారండి? మీరే ఒక హిందూ దేవాలయాల్లో జరిగే అరిష్టాలకు అన్నిటికీ మీరే కారణం.
ఇప్పటికైనా ఈ అహోబిలంలో జరిగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అసలు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు కట్ చేస్తున్నారు మీరు? ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో లేనిది ఈరోజు మీకు ఆ చౌల్ట్రీస్ అడ్డు వచ్చినాయా, లేకపోతే వాళ్ళ కరెంట్ ఏమన్నా ఉందా? ప్రతి ఒక్కరు కరెంట్ బిల్ కరెక్ట్గా పే చేస్తున్నారు, అయినా వాళ్ళని హరాస్ చేయడం ఏంది? దీని మీద ఒక ఖచ్చితంగా ఒక విచారణ చేయండి, అసలు ఏం జరుగుతుందో అహోబిలం మీద అనేది.